కేంద్రంలో తపస్సు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల ఎంఈఓ హర్లాల్ సార్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నరసింహగౌడ్ గారు, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రామచంద్రారెడ్డి అన్నగారు, మాజీ సర్పంచ్ రాములు గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, ఉపాధ్యాయులకు, బొమ్రస్పేట్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తపస్ యూనియన్ పరంగా జాతీయ భావాలు గల యూనియను ఇది. విద్యాభివృద్ధికి ఈ యూనియన్ ఎంతగానో కృషి చేస్తుంది. ఇప్పుడు ఈ యూనియన్తో పాటు మన మండలంలో అన్ని యూనియన్ల వాళ్ళు సమిష్టిగా, అంటే ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరి కార్యక్రమానికి ఒకరు అటెండ్ అవుతూ మంచిగా మిత్రభావంతో మెలుగుతున్నారు. ఇదే విధంగా బొమ్రస్పేట్ మండలంలో మన ముఖ్యమంత్రి గారు ఆశయం ఏదైతే ఉందో, కొడంగల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా విద్యా వ్యవస్థలో నిలపాలనే ఉద్దేశంతో అన్ని స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, మరి అల్పాహార పథకాన్ని కూడా ప్రయోగాత్మకంగా మన దగ్గరనే పెట్టిండ్రు. ఇది చాలా బాగుందని చెప్పి అందరూ ప్రశంసిస్తున్నారు. త్వరలోనే ఇంకా కొన్ని రోజుల్లో మిడ్ డే మీల్స్ కూడా ఇదే తరహాలో మంచి విటమిన్లతో కూడిన పౌష్టికాహారాన్ని విద్యార్థులకు అందించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. వారందరికీ వారికి మనం చేదోడు వాదోడుగా ఉంటూ వారి ఆశయాన్ని నిలబెట్టడానికి మనమందరం ప్రయత్న లోపం లేకుండా 100% రిజల్ట్స్ కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Thank you sir.